Audio Jungle. Audio Jungle.
Bhagavan T V news కి స్వాగతం. నేను శ్రీనివాస్ రెడ్డి. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ఒకే పేరు ఉందని ఎన్నికలలో పోటీ వద్దంటే ఎలా? ఒకే పేరు ఉన్న అభ్యర్థులు ఒకే స్థానంలో పోటీ చేయకుండా నిషేధించాలంటూ దాఖలైన పిటిషన్పై సుప్రీంకోర్టు క్లారిటీ. bapatla పట్టణంలోని మహిళా నాయకురాలు జీ.గిరిజారాణి కొంతమంది మహిళలు తెలుగుదేశం పార్టీలోకి చేరిక. రోజు రోజుకి బలపడుతున్న తెలుగుదేశం పార్టీ bapatla క్యాడర్. జగన్కు రెండు బటన్లు నొక్కి ఓటేస్తేనే పథకాల కొనసాగింపు, ఇంటింటికి అభివృద్ధి. ఎన్నికల ప్రచార సభలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెల్లడి. సూర్యలంక, ఆదర్శ నగర్, రామ్నగర్, ముత్తాయిపాలెంలో వేగేశ్న నరేంద్ర వర్మ ముమ్మరంగా ఎన్నికల ప్రచారం. మహిళలు హారతులతో ఘన స్వాగతం. మీ బిడ్డ రెండు పాయింట్ డెబ్బై లక్షల కోట్లు మీకు అందించాడు, మరి చంద్రబాబు ఈ డబ్బును ఏం చేశాడని నిలదీయండి. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజలకు సూచన. జగన్కు రెండు బటన్లు నొక్కి ఓటేస్తేనే పథకాల కొనసాగింపు, ఇంటింటికి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయని ఎన్నికల ప్రచార సభలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. బతుకులు బాగుపడాలన్నా, పేదల భవిష్యత్తు మారాలన్నా, లంచాలు లేని అవినీతి రహిత పాలన కొనసాగాలన్నా ఫ్యాన్ బటన్ పై రెండు బటన్లు నొక్కితే మన పరిపాలన వస్తుందని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజలకు సూచించారు. చంద్రబాబు గతంలో కూటమి పేరుతో ఈ ముగ్గురి ఫోటోలతో ఇచ్చిన హామీలలో ఒకటి కూడా నెరవేర్చలేదు. మళ్ళీ ఈ ముగ్గురు కలిశారు. మళ్ళీ మేనిఫెస్టో అంట, మేనిఫెస్టో పేరుతో సూపర్ సిక్స్, సూపర్ సెవెన్ అంట, ఇంటింటికి కేజీ బంగారం, బెంజి కారంట, నమ్ముతారా అని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజలను ఉద్దేశించి మేమంతా సిద్ధం ప్రచార సభలో ప్రశ్నించారు.
నేను అడుగుతా ఉన్నా, పోనీ ప్రత్యేక హోదా ఇచ్చాడా? దాన్ని అమ్మేశాడు, దాన్ని అమ్మేశాడు. మరి నేను అడుగుతా ఉన్నా, మరి ఇలాంటి వాళ్ళని నమ్మొచ్చా? నమ్మొచ్చా? అక్క నమ్ముతారా? అన్న నమ్ముతారా? చెల్లి నమ్ముతారా? మరి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. మళ్ళీ ఇదే ముగ్గురే, మళ్ళీ ఇదే ముగ్గురే మళ్ళీ కూటమిగా ఏర్పడ్డారు. కూటమిగా ఏర్పడి ఏమంటా ఉన్నారు? ఇవాళ మళ్ళీ కొత్త మేనిఫెస్టో అంట, మళ్ళీ ప్రజలను మోసం చేసేందుకు అడుగులు పడతా ఉన్నాయి. సూపర్ సిక్స్ అంటే నమ్ముతారా? సూపర్ సెవెన్ అంటే నమ్ముతారా? ఇంటింటికి కేజీ బంగారం ఇస్తారంటే నమ్ముతారా?
అక్క నమ్ముతారా? ఏమ్మా నమ్ముతారా? ఇంటింటికి బెంజ్ కారు కొనిస్తారంట, నమ్ముతారా? మరి ఆలోచన చేయమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. ఇలాంటి మోసగాళ్లతో, ఇలాంటి వ్యక్తులతో మనం యుద్ధం చేస్తా ఉన్నాం. మళ్ళీ వాలంటీర్లు ఇంటికే రావాలన్నా, పేదవాడి భవిష్యత్ బాగుపడాలన్నా, పథకాలన్నీ కొనసాగాలన్నా, లంచాలు వివక్ష లేని పాలన జరగాలన్నా, మన పిల్లలు, వారి బడులు, వారి చదువులు ఇవన్నీ బాగుపడాలన్నా, మన వ్యవసాయము, మన హాస్పిటళ్ళు మెరుగుపడాలన్నా, ఇవన్నీ జరగాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి? రెండు బటన్లు, రెండు బటన్లు ఫ్యాన్ మీద నొక్కాలి.
bapatla నియోజకవర్గంలోని పలు ప్రాంతాల్లో bapatla తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి వేగేశన నరేంద్ర వర్మ ఎన్నికల ప్రచారంలో విస్తృతంగా పాల్గొన్నారు. ప్రజల నుంచి విశేష జనాదరణ లభిస్తుంది. bapatla నియోజకవర్గంలోని పలు ప్రాంతాల్లో bapatla తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి వేగేశన నరేంద్ర వర్మ విస్తృత ప్రచారం చేస్తున్నారు. సూపర్ సిక్స్ పథకాల ద్వారా మహిళా సాధికారతే ధ్యేయంగా మహాశక్తి పేరిట తమ ప్రభుత్వం మహిళాభివృద్ధికి చేపట్టబోయే కార్యాచరణ గురించి వివరించారు. స్థానిక సమస్యలపై నరేంద్ర వర్మ మాట్లాడుతూ తాగునీరు, వీధి లైట్లు, మురుగు కాలువలను సరిచేయడం, దోమల నివారణకు మొదలైన సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని అన్నారు. నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి కల్పన విషయంలో ప్రత్యేక దృష్టి సారిస్తారని అన్నారు. సంకీర్ణ ప్రభుత్వం రాగానే ప్రతి సమస్యను పరిష్కరించడంతో పాటు యువత భవిష్యత్తుకు బంగారు బాటలు వేసేందుకు అన్ని ప్రణాళికలు సిద్ధంగా ఉన్నాయని వేగేశన నరేంద్ర వర్మ యువతలో ధైర్యాన్ని నింపారు. bapatla పట్టణంలోని స్థానిక మహిళా నాయకురాలు గిరిజారాణి, కొంతమంది మహిళలు, యూత్ bapatla తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే పోటీ అభ్యర్థి వేగేశన నరేంద్ర వర్మ సమక్షంలో తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పుకున్నారు. bapatla పట్టణంలోని స్థానిక మహిళా నాయకురాలు గిరిజారాణి, కొంతమంది మహిళలు, యూత్ bapatla తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి వేగేశన నరేంద్ర వర్మ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలోకి చేరారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి వేగేశన నరేంద్ర వర్మ వారికి తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. పార్టీలోకి చేరిన వారిలో గిరిజారాణి, సిహెచ్ శ్రీదేవి, లక్ష్మి, ఆళ్ల భూలక్ష్మి, ఎస్కే నజియా బేగం, రఫీ ఉన్నీసా బేగం, బాలరాజు, సుబాని, కిరణ్, బి సాయి ఉన్నారు. పద్నాలుగేళ్లు సీఎంగా చేసిన చంద్రబాబు పేరు చెప్తే ఏ పేదవాడికైనా ఒక మంచి పథకం గుర్తుకు వస్తుందా అని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మేమంతా సిద్ధం సభలో ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు.
మరి పద్నాలుగేళ్ళు ఏ పేదవాడికి ఏమీ చెయ్యని ఈ చంద్రబాబు, ఈ మధ్యకాలంలో నిన్ననే అనుకుంటా చూసారా ఆయన ఇచ్చిన ప్రకటన, ఈనాడులో ఆయన ఇచ్చిన ప్రకటన చూశాడా? ఆ సూపర్ సిక్స్లో అవ్వాతాతల పెన్షన్లు అప్పుడే ఎత్తేసాడు. సూపర్ సిక్స్లో అవ్వాతాతల పెన్షన్ ఎక్కడైనా కనిపించిందా? ఎక్కడైనా కనిపించిందా? ఎక్కడైనా కనిపించిందా? అప్పుడే ఎత్తేసాడు. చంద్రబాబు రాకమునిపే అప్పుడే అవ్వాతాతలు బ్యాంకుల చుట్టూ, ఆఫీసుల చుట్టూ ఎండనక వాననక తిరగాల్సిన పరిస్థితులు అప్పుడే వచ్చేసాయి.
చంద్రబాబుకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే అర్థం తెలుసా? అర్థం తెలిసినట్లు లేదు. రైతుల భూముల మీద రైతులకు పూర్తి హక్కులు ఉండేందుకే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమలు చేయబోతున్నట్లు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెలిపారు.
మీ బిడ్డ భూములు ఇచ్చేవాడే కానీ భూములు లాక్కునేవాడు కాదు మీ బిడ్డ. అసలు చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నా, అయ్యా అసలు నీకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఏమిటో తెలుసా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా. అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటేనే దాని అర్థం ఏమిటి అని అంటే, భూముల మీద సంపూర్ణ హక్కులు రైతన్నలకు ఎల్లవేళలా ఉండేట్టుగా ఒక యాక్ట్ చేయడమే, దాన్నే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటారు చంద్రబాబు. ఫస్ట్ అది తెలుసుకో అని అడుగుతా ఉన్నా. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అన్నది రాబోయే రోజుల్లో ఒక పెద్ద సంస్కరణ అవుతుంది. ఎందుకనంటే ఈరోజు ఏ భూమి ఎక్కడ కొనాలనుకున్నా కూడా ఆ భూములన్నిటిలో కూడా ఈరోజు వివాదాలు ఉన్నాయి. ఆ భూముల్లో ఎక్స్టెంట్ అన్నా తక్కువ ఉంటుంది, సబ్ డివిజన్ అన్నా జరగకపోయి ఉంటుంది, సర్వేలన్నా జరగకపోయి ఉంటాయి, రికార్డులన్నీ అప్డేట్ కాకపోయి ఉంటాయి. వీటి అన్నిటి వల్ల భూ వివాదాలు చుట్టూ భూ వివాదాలు పెరిగి ఇవాళ రైతన్నలు, ప్రజలు అందరూ కూడా కోర్టుల చుట్టూ తిరిగే కార్యక్రమం, అధికారుల చుట్టూ తిరిగే కార్యక్రమం జరుగుతూ ఉంది. మీ బిడ్డ రాబోయే రోజుల్లో చెయ్యాలనుకునే సంస్కరణ ఏమిటి అంటే, ఏ రైతన్నా కూడా, ఏ ఒక్కరు అయినా కూడా వాళ్ళ భూముల కోసము ఎవరి చుట్టూ తిరగాల్సిన పని ఉండకూడదు. ఏ కోర్టుకు వివాదాలకు సంబంధించిన ఏ కోర్టుకు వెళ్లాల్సిన పరిస్థితి రా ఆ భూముల మీద వాళ్ళకు సంపూర్ణ హక్కులు వాళ్లకు కల్పిస్తూ, ఆ భూముల మీద ఏదైనా వివాదం ఉంటే ఆ వివాదాన్ని గవర్నమెంట్ గ్యారంటీ ఇస్తూ వివాదం లేదు ఈ భూములు అని చెప్పే ఒక సంస్కరణ తీసుకుని రావాలని మీ బిడ్డ ఆలోచన. ఆ టైటిల్ ఇన్సూరెన్స్ కూడా చేసి ఎటువంటి వివాదము లేని టైటిల్స్ ప్రతి ఒక్కరి దగ్గర ఉండాలి అనేదే మీ బిడ్డ లక్ష్యం. కానీ ఇది జరగాలి అని అంటే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉన్న సర్వే పూర్తి కావాలి. ఈరోజు మీ బిడ్డ వంద సంవత్సరాల క్రిందట జరిగిన సర్వేను మళ్ళీ మీ బిడ్డ ప్రతి ఎకరాను కూడా సర్వే చేయిస్తా ఉన్నాడు రైతుల కోసం. తర్వాత ప్రతి రైతన్న దగ్గర, ప్రతి ఒక్కరి దగ్గర వాళ్ళ భూములకు సంబంధించిన పక్కా రికార్డులు ఉంటాయి. సర్వే చేసిన భూమి ఉంటుంది, సరిహద్దులు పాతిన భూములు ఉంటాయి, రికార్డ్స్ అన్ని అప్డేట్ అయిన భూములు ఉంటాయి, సబ్ డివిజన్ జరిగిన భూములన్నీ కూడా పూర్తి హక్కులతో ఆ రైతన్నలకు, ఆ పేదలకు, వాళ్ళందరికీ కూడా వాళ్ళ దగ్గర ఉంటాయి. అటువంటి పరిస్థితిలో ఆ పరిస్థితి వచ్చిన తర్వాత ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొని వచ్చి ఏ స్థాయిలోకి తీసుకొని పోతామోనంటే ఆ భూములకన్నిటికీ వివాదాలు ఏదైనా వస్తే ప్రభుత్వం గ్యారంటీ అని చెప్పి చెప్పే పరిస్థితిలోకి తోడుగా ఉండే కార్యక్రమమే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్.
పొన్నూరు అంబేద్కర్ నగర్ కాలనీలో డాక్టర్ కత్తి పద్మారావును కలిసి bapatla ఎంపీ నందిగం సురేష్ గెలుపునకు సహకరించాలని కోరారు. పొన్నూరు అంబేద్కర్ కాలనీలో డాక్టర్ కత్తి పద్మారావును కలిసి bapatla ఎంపీ అభ్యర్థి, పార్లమెంట్ అభ్యర్థి నందిగం సురేష్ తన గెలుపుకు సహకరించాలని అభ్యర్థించారు. bapatla నియోజకవర్గానికి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మోదుగుల బసవ పొన్నారెడ్డిని వేమూరు అసెంబ్లీ నియోజకవర్గ ఎన్నికల పరిశీలకులుగా అధిష్టానం నియమించింది. దీని పట్ల పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు. వేమూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిశీలకులుగా మోదుగుల బసవ పొన్నారెడ్డి నియామకం జరిగింది. bapatla నియోజకవర్గానికి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మోదుగుల బసవ పొన్నారెడ్డిని వేమూరు అసెంబ్లీ నియోజకవర్గ పరిశీలకులుగా అధిష్టానం నియమించడంతో పలువురు ఆయనను అభినందించారు. ఈ మేరకు పార్టీ కేంద్ర కార్యాలయం శుక్రవారం ఉత్తర్వులు జారీ చేసింది. బసవ పొన్నారెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి పనిచేస్తున్నారు. ఒక పేరు ఉందని వేరొకరిని ఎన్నికలలో పోటీ చేయవద్దంటే ఎలా? ఒకే పేరు ఉన్న అభ్యర్థులు ఒకే స్థానంలో పోటీ చేయకుండా నిషేధించాలంటూ దాఖలు చేసిన పిటిషన్పై సుప్రీంకోర్టు స్పందించింది. ఒకే పేరు ఉన్న అభ్యర్థులు ఒకే స్థానంలో పోటీ చేయకుండా నిషేధించాలంటూ దాఖలైన పిటిషన్పై సుప్రీంకోర్టు స్పందించింది. తల్లిదండ్రులు పెట్టిన పేరు ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఎలా ఆటంకం అవుతుంది? వాళ్ళను ఎన్నికల్లో పోటీ చేయకుండా అడ్డుకుంటే వాళ్ళ హక్కును ఉల్లంఘించినట్లు కూడా కాదా? రాహుల్ గాంధీ పేరుతో మరో వ్యక్తి ఉంటే అతడిని ఎన్నికల్లో పోటీ చేయకుండా ఎలా ఆపగలం అని సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలైన దానికి ఎదురు ప్రశ్నించింది. భగవాన్ టీవీ న్యూస్ సమాప్తం. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.
టీడీపీ మేనిఫెస్టో చూసి ఉద్యోగులు మైండ్ సెట్ మార్చుకున్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు ఏడాదికి అరవై ఐదు వేల కోట్లు కేటాయించారు. చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోలో ఇచ్చిన పథకాలకు ఏడాదికి ఒక లక్ష అరవై వేల కోట్లు కేటాయించారు. ఈ రెండు సమీకరణాలను పరిశీలిస్తే ఉద్యోగుల వేతనాలకు అయ్యే వ్యయం యాభై వేల ఎనిమిది వందల ఎనభై మూడు కోట్లు, పెన్షనర్ల వ్యయం ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల నలభై కోట్లు. రిపీట్.
తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో చూసి ఉద్యోగులు మైండ్ సెట్ మార్చుకున్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు ఏడాదికి అరవై ఐదు వేల కోట్లు కేటాయించారు. చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోలో ఇచ్చిన పథకాలకు ఏడాదికి ఒక లక్ష అరవై వేల కోట్లు కేటాయించారు. ఈ రెండు సమీకరణాలను పరిశీలిస్తే ఉద్యోగుల వేతనాలకు అయ్యే వ్యయం యాభై వేల ఎనిమిది వందల ఎనభై మూడు కోట్లు, పెన్షనర్లకు అయ్యే వ్యయం ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల నలభై కోట్లు. ఒకవేళ చంద్రబాబు పథకాలు అమలు చేస్తే ఉద్యోగులకు ఇచ్చే జీతాలు, పెన్షన్లు ఆగిపోతాయి. అందువలన ఉద్యోగులు చంద్రబాబుకు ఓటు వెయ్యాలా వద్దా అని పునః ఆలోచించుకుంటున్నారు. పిట్లవానిపాలెంలో ఎంపీపీగా గతంలో పనిచేశారు. ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేమూరు నియోజకవర్గ పరిశీలకులుగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నియమించడం పట్ల ముఖ్యమంత్రికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు పేరు చెప్తే ఏ పేదవాడికైనా ఒక మంచి పథకం గుర్తుకు వస్తుందా అని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విమర్శించారు. చంద్రబాబు ఏనాడైనా పేదల ఖాతాల్లోకి ఒక్క రూపాయి కూడా జమ చేశారా? కానీ మీ బిడ్డ ఏమీ లేకుండానే అన్ని పథకాలను, సంక్షేమ పథకాలను మీ ఇంటికి చేరుస్తున్నాడు. కాబట్టి చంద్రబాబును నమ్మొద్దు, ఆలోచించి ఓటు వేయండని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజలను ఉద్దేశించి అభ్యర్థించారు. హిందూపురంలో ఎండ వేడిమి సెగలు పుట్టిస్తూ ఉన్నా కూడా జగన్ను చూడటం కోసం ప్రజలు జనసంద్రంలా వచ్చారు. జగన్ కోసం మేము సిద్ధమంటూ నినాదాలు కూడా చేశారు. బసవపున్నారు.